హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. వాటి రెసిపీ వచ్చేసి గోధుమ పిండి బజ్జీలు అండి. చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకొని తినాలనిపిస్తే ఇవి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక పెద్ద సైజ్ ఇంత బౌల్ తీసుకొని అందులో గోధుమ పిండి తీసుకోవాలి. అలానే షుగర్ని కూడా తీసేసుకోవాలి. 3 ఇలైచీలను తీసుకొని దంచేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో గోధుమ పిండి, చక్కెర, ఇలైచి, కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న పునుగులలాగా ఇట్లా బాల్ చేసుకోవడమేనండి, అంతే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇవి. సో ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత అటు ఇటు రెండు వైపులా తిప్పుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. మంచి రంగు వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. చూస్తున్నారు కదా, ఇలా రావాలి. తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కొన్ని వేసేసుకోవాలి. ఇట్లా స్టెప్ బై స్టెప్ అన్నీ వేసేసుకోవాలండి అయిపోయే వరకు. గోధుమ పిండి బజ్జీలు రెడీ అయిపోయినట్లేనండి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.